అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో స్థానిక తహసీల్దార్ తలారి సింగ్ ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల మైదానంలో ఆదివారం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా అల్లూరి జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి అభిషేక్, జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్, జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో వివిధ శాఖల వారు నిర్వహించిన స్టాల్స్ ను జిల్లా కలెక్టర్ ప్రత్యేక వాహనంలో సంచరిస్తూ ఉద్యోగులకు అభినందనలు తెలిపారు.
ఈ యొక్క పెరేడ్ చేస్తున్నారు.
అలాగే వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అదేవిధంగా దేశభక్తి గీతాలు ఆలపించారు. ఈ క్రమంలో స్వాతంత్ర సమరయోధుల కుటుంబీకులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉన్నతాధికారులు, ఉద్యోగులు, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గౌరవ అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారు మన ఈ సభా ప్రాంగణానికి విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
సీతారామరాజు.
స్ఫూర్తిగా బడుగు బలహీన వర్గ అభ్యున్నతికి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు స్వతంత్ర వి- స్వర్ణాంధ్ర విజన్ ఇరవై నలభై ఏడు ప్రణాళిక ద్వారా బంగారు ఆంధ్ర ఏడు నాటికి అన్ని రంగాల్లో పదిహేను శాతం ఆర్థిక వృద్ధి రేటుని సాధించాలని లక్ష్యంగా చేసుకొని ప్రభుత్వం పనిచేస్తుంది. జిల్లాలో లభిస్తు నిర్వహించే గ్రామ సభల ద్వారా గ్రామాలకి అవసరమైన సీసీ రోడ్లు, డ్రైనేజీలు గుర్తించి అభివృద్ధి శ్రీ- శ్రీకారం చుట్టారు. ధూళి రహిత రాష్ట్రంగా సుమారు మూడు మూడు వందల కోట్లు ఇచ్చడం జరిగింది. జిల్లాలో రెండు ల- రెండు కోట్ల నలభై ఆరు సారీ రెండు లక్షల నలభై ఆరు వేల కుటుంబాలకి చెందిన నాలుగు లక్షల డెబ్బై మూడు వేల లక్ష డెబ్బై మూడు వేల మందికి వేతన ధరల్లో పంపిణీ ఆ, పని కల్పించి మూ- మూడు వందల పదకొండు కోట్ల రూపాయలతో చేపట్టడం జరిగింది. దీని ద్వారా ఏడు వేల ఐదు వందల ఏకర్లకు సాగునీరు శ్రీకారం స్వీకరణ జరిగింది జరుగుతుంది. మరో ఆరు వందల నలభై రెండు ఏకర్ల స్త్రీ మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ఇరవై ఒక్క కోటి రూపాయలు అధికంగా దిగుబడి సాధించడం జరిగింది. జిల్లాలో రెండు పాయింట్ ఇరవై లక్షలు ఏకర్లు సాగులు ఉన్నప్పటికీ సుమారు వరకు లక్ష ఏకర్లు కాఫీ విస్తరణలు పూర్తి చేయడం జరిగింది. ఈ ఏడాది మరో మరో లక్ష ఏకర్లకి కాఫీ విస్తరణకి డెబ్బై ఐదు వేల సికిల్ సెల్ అనీమియా ఆ, గుర్తింపులో భాగంగా నాలుగు లక్షలకు పైగా పరీక్షలు జరపగా ఒక వేల రెండు వందల అరవై ఒక్క మందికి సికిల్ సెల్ అనీమియా వ్యాధి మంది లబ్ధిదారులకి మూడు కోట్లు నలభై రెండు ఆ, లక్షలు సబ్సిడీని వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ధాన్యం మరియు రాగులు కొనుగోలు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.